Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 7386293448 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలు, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది రేచీకట్లతో అంటే సాయంత్రం పూట కాగానే వారి చూపు అనేది మందగించడం, మసక మసక కనబడడం, కొంతమందికి పూర్తిగా కనబడకపోవడం జరుగుతుంది. ఇది పూర్తిగా ఏ విటమిన్ లోపం వల్ల లేదంటే రెటీనా దెబ్బతినడం వల్ల ఇలా జరుగుతూ ఉంటుంది. కొంతమందికి అయితే కళ్ళు ఇన్ఫెక్షన్ కావడం, కళ్ళలోంచి నీరు కారడం, దురదలు పెట్టడం, ఇలా చాలా రకాల ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేస్తున్నారు. సో ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కా అనేది దాదాపుగా అన్ని రకాల ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసి చక్కటి కంటి చూపుని ఇవ్వడానికి ఉపయోగపడుతుంది. ఆ చిట్కా ఏంటి అని అంటే తమలపాకులు. ఇంతకుముందు కూడా మేము తమలపాకుల గురించి ఎన్నో రకాల ఔషధాలు ఎలా తయారు చేయాలో చెప్పాను. ఇది ఒక చక్కని ఔషధ గుణాలు కలిగినటువంటి ఆకుగా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఈ తమలపాకును మనం ఏం చేయాలంటే మంచిగా అంటే మంచి తమలపాకు తీసుకుని మెత్తగా దంచండి. మెత్తగా దంచి నూరి దాని నుండి రసాన్ని తీయండి. ఇలా తీసిన ఈ రసాన్ని మనం ఐ డ్రాప్స్ లాగా రెండు కళ్ళలో రెండు రెండు చుక్కల చొప్పున రెండు కళ్ళలో వేసుకున్నట్లయితే అతి కొద్ది రోజుల్లోనే మీకున్నటువంటి అన్ని రకాల కంటి దురదలు, కంటి నలకలు, కలతలు ఉంటాయి. కొంతమందికి దురద పెట్టడం ఉంటుంది, వాపు రావడం, నీరు కారడం, అంతేకాకుండా కొంతమంది రేచీకట్లు, ఇలా అన్ని ప్రాబ్లమ్స్ కూడా పూర్తిగా సాల్వ్ అయిపోతాయి. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లమ్, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏమీ ఉండవు. సో తమలపాకులు మెత్తగా దంచి రసం తీసి ఓకే కంట్లో డ్రాప్స్ లాగా వేసుకున్నట్లయితే ఓన్లీ రెండు డ్రాప్స్ మాత్రమే వేసుకోవాలి. రెండు కళ్ళలో అలా వేసుకున్నట్లయితే కొద్ది రోజుల్లోనే కళ్ళు మంచిగా చక్కగా కనబడడానికి అవకాశం ఉంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.